అనగా నమస్తే అండి ఏడుతున్నావు ఎందుకు అంటే ఎగ్గొట్టడానికి అని చెప్పేసి నేను వెనక సాగుతుంది ఆ విధంగా ఓడిపోయినప్పుడు సవా లక్ష కారణాలు చెప్పాడు ఈ మాటలు ఏం చెప్పేది కాదు గతంలో వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రెడ్డి చెప్పాడు ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చేది ఇప్పుడు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు బెదిరించి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకాగ్రీవాలు చేసుకున్న రైడ్ ఉందా అప్పట్లో పల్నాడు లాంటి ప్రాంతాల్లో దాడులు కూడా చేశారు అప్పుడు ప్రజాస్వామ్యమే ఇప్పుడంట వీళ్ళని దొక్కేశారట ప్రజాస్వామ్యం కూలీ చేసేసారట మమ్మల్ని సర్వ నాశనం చేశారని చెప్పేసి అదొక ఏడుపు ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి ఇస్తారు ఇస్తారు ఒక పూర్తిగా వినిపిస్తున్నారు ఇస్తారు లాఠీలను అడ్డం పెట్టుకుని అంటే కొంతమంది అధికారుల్ని అడ్డం పెట్టుకుని పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టి ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని కొంతమంది కాకి బోట్ల కింద ఏ రకంగా నలిపి వేశారో చిత్రం చేశారో ప్రజాస్వామ్యాన్ని మనం చూసాం ఆఖరికి కూడా మనం చేసినప్పుడు జగన్ మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకి ఒక ప్రకటన చేసి రేడియో ఉందా ఏకగ్రీవం చేసుకుంటే ఆ పంచాయతీకి వచ్చి పదిహేను లక్షల రూపాయలు ఇస్తాను ఇచ్చాడా దానికి ఎంతలా తెగబడ్డారో ఎంతమంది పైన దాడులు చేశారు ఆ రోజు ఏమైపోయింది నేను ఇప్పుడు ఆ రోజు మీరు చేశారు కాబట్టి ఈ రోజు చేశారని చెప్పి నేను అన్నా అక్కడ పోలింగ్ ప్రశాంతంగా జరిగింది మీరే ఏదో అల్లరి చెయ్యాలి అల్లర్లు సృష్టించాలి ఏదో రకంగా చెడగొట్టాలి అదే చెప్పాను కదా ఎలాగ ఓడిపోతారని చెప్పేసి మీకు తెలుసు మీకు ఎలాగ ఓటారు అక్కడ లేదు కూడా ఆ రిజల్ట్ చూసిన తర్వాత మీకు ఏం సమాధానం చెప్పాలో మీకు తెలియలేదు అందుకని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి ఏదైతే స్క్రిప్ట్ ఒకటి ఆ తీసుకొచ్చి చదివేశాడు అదే స్క్రిప్ట్ ని మీరు ఫాలో అయిపోతున్నారు కాకపోతే ఏంటంటే ఆ మీతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డితో పోల్చుకుంటే మీరు కాస్త కొద్దిగా దిగజారిపై మాట్లాడు నువ్వు కొద్దిగా నయమే చెప్పుకుంటే కనుక ఈ వ్యవస్థని బాగు చేయాల్సినటువంటి లేదా ఈ సమాజానికి ప్రపంచానికి మార్గదర్శులుగా బాల్సిన ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి పిటిసి అలాగే ఒంటిపెట్ట పిటిసి ఈ రెండు ఎన్నికల మీద మేము న్యాయస్థానాన్ని న్యాయం కోసం అర్థించడానికి వెళ్తున్నాం కోర్టు మెట్లు ఎక్కబోతున్నాం అని చెప్పి కొట్టేశారు తెలియదానికి ఆ విషయం ఆ పిటిషన్ కొట్టేశారు కదా ఎన్నికల కమిషన్ దగ్గర తుది నిర్ణయం అని చెప్పేసి ఆ పిటిషన్ కొట్టేసా కొట్టేశారు నీకు తెలియదేమో అప్పుడు ఇంకా కదా మధ్యాహ్నం అయిపోయింది కార్యక్రమం అంతా నీకు తెలియకపోతే మేమేం చేస్తాం దానికి నన్ను వచ్చి మాట్లాడాడు ఏం మాట్లాడాడు మేము చూసాం ఇవాళ నువ్వు ప్రజాస్వామ్యము విలువలు పద్ధతిగా ఉండాలి ఆదర్శంగా ఉండాలి పది మంది మనల్ని ఆదర్శంగా తీసుకోవాలి ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్నారు కదా గతంలో మీరు చేసినప్పుడు ఏమైపోయింది సరే గతం వరకు వద్దండి నిన్నే ప్రశ్న మీట్ పెట్టాడు అన్ని మాటలు మాట్లాడాడు చివరిలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా ఇవే మీకు చివరి ఎన్నికలు కావచ్చు ఉండొచ్చు పోవచ్చు రకరకాలుగా దిగజారిపోయి మాట్లాడేసాడు ఏదో జోషిని చెప్పుకోవచ్చు నరకానికి వెళ్ళిపోతారు స్వర్గానికి వెళ్ళిపోతారు రకరకాలుగా చెప్పుకోవచ్చాడు ఏమంటే ఆదర్శంగా తీసుకోవాల్సిన మాటలా మరి ఖండించారా మీ పార్టీ నుంచి ఎందుకు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పది మంది ఆదర్శంగా తీసుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని లేఖ మాటలు మాట్లాడేసినా సరే అది ప్రజాస్వామ్యంలో భాగం వీళ్ళ నాయకులు ఎన్నిభూతులు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి ఎంతలా మాట్లాడినా దిగజారిపై మాట్లాడినా అది ప్రజాస్వామ్యంలో ఒక భాగం కింద లెక్కేస్తారు అమ్మయ్యా మా జగన్మోహన్ రెడ్డి బెలి తీసాడు రా ఇన్నర్ ఫీలింగ్ అలాగే ఉంటుంది ఇక్కడికి వచ్చి పైకి ఉపదేశాలు నీతులు సూక్తులు అని ఎదుటోడికి చెప్పండి ముందు మనం మనం కడుక్కోవాలన్నా నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతావు లేదంటే ఏదైనా ఎప్పుడైనా ఒక సమావేశం అడిగి పెట్టుకుంటారుగా ఆ సమావేశంలో తగలడండి అన్న నువ్వు మరీ లీక్గాల్లో మాట్లాడుతున్నావు దిగజారిపై మాట్లాడుతున్నావు నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి నువ్వు ఆ ఇదిలే రాష్ట్రాన్ని పరిపాలించావు మనం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు చాలా హుందాగా మాట్లాడాలన్నా పది మంది మనల్ని మెచ్చుకోవాలి అమరావతి పెట్టకూడతావు సోషల్ మీడియాలో ఏకేస్తున్నారన్న మనల్ని మీ అయ్యా అక్కడ చచ్చిపోయాడు కదా నరకానికి వెళ్ళాడు స్వర్గానికి వెళ్ళాడు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు నువ్వు మాట్లాడిన చిల్లర మాటల వల్ల రాజశేఖర రెడ్డి గారిని కూడా ట్రోల్ చేస్తున్నారు కాస్త మాట్లాడేటప్పుడు హుందాగా మాట్లాడని చెప్పేసి ఒకసారి జగన్మోహన్ రెడ్డి చెప్పండి తర్వాత ఇక్కడికి వచ్చి ప్రజాస్వామ్యము విలువలు విశ్వసనీయత ఇంకా ఇంకా చాలా చెప్పుకుంది అప్పుడు అప్పుడు చెబుతాను తర్వాత ముందు మనం పాటించాలి మనకి మాట్లాడే విధానం రాదయే ఎంచేపు వ్యక్తిగతంగా బోతులు తెట్టేయాలి ఇక్కడికి వచ్చి పక్క వరకు నిధులు చెప్పేయాలి గతంలో మీరు చేసిన అరాచకాలు మీకు గుర్తులేదేమో మర్చిపోయారేమో ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే బాగు మనం అన్నీ ఇన్ని చేయలే రాజకీయ పార్టీలు అంతా ఏం పనక పోటీ చేస్తాయా ఇప్పుడు అధికారంలో వాళ్ళే మెజారిటీ ఎక్కువ శాతం గెలిచే అవకాశాలు ఎక్కువ కదా గతంలో మీరు ఇదే కదా మాట్లాడింది గతంలో నువ్వే అనుకుంటా నువ్వే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఎందుకంటే నిధులు వస్తాయి అయ్యోత్తే అయ్యోతే పనులు చేయించుకుంటారు అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా త్వర త్వరగా జరుగుతాయని చెప్పేసి చెప్పిందరూ మీరే కదా మరి ఇప్పుడు అలాగే మరి అలా అనుకోవచ్చు కదా అలా అనుకోర అది మాకు మంచు కోట మాకు రాసి చేసేది అది ఇంకా అక్కడ మేము తప్పితే ఇంకెవడో గెలవకూడదు కుప్పంలో గెలిచినప్పుడేమో మాది వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు వైనాడు కుప్ప అన్నారు ఒప్పోలో గెలవగానే చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేసే రాజ రాజకీయాలకి రాజీనామా ఇది చేసేవాకాగ్రీవాలు చేయించుకున్నారు కదా అధిక శాతం ఏకగ్రీవాలు చేయించుకున్నారు మెజారిటీ వైసీపీకి వచ్చినాయి అధికారులు వాళ్ళే ఉన్నారు కాబట్టి దౌర్జన్యాలు దాడి చేసి ఏకాగ్రీవాలు చేయించేసుకున్నారు ఎవరిని నామినేషన్ వేయని వల్ల తలకాల పగలగొట్టారు చేతుల నుంచి పేపర్లు దింపేశారు చేయాల్సిన విధ్వంసం అన్ని చేశారు ఆ రోజున ఏకగ్రీవాలు అయిన తర్వాత కుప్పోలో వైసీపీ గెలిచిన తర్వాత లోకల్ బాడీల్లోనే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వీళ్ళు వీళ్ళ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి అబ్బాబ్బాయి ఇంకా కుప్పలో అని సినిమా అయిపోయింది ఇంకా చంద్రబాబు నాయుడు గారి సినిమా అయిపోయింది ఇంకా ఆయన రాజకీయాలకు ఇమ్మీడియట్ గా రాజీనామా చేసేయాలి ఇంకా పనిచేయడానికి వదిలేయాలి రాజకీయాలకు అన్నారు మరి ఇవాళ వదిలేయండి జగన్మోహన్ రెడ్డిని రాజీనామా చేసాం మనం ఏ పేరునని ఇప్పుడు చెప్పకూడదు మనం ఉపన్యాసాలని కూడా మనం ఇప్పుడు ఇవ్వకూడదు పేరునాని జెడ్పీటీసీ ఎలక్షన్ ఒకే రౌండ్ లో మొత్తం కౌంటింగ్ అంటే కోర్టు తలుపులు తెచ్చేపటికి కోర్టు తాళాలు తీసి బూత్ దొలిపి జడ్జి గారు గుర్చిలో కూర్చునేప్పటికీ ఎన్నికైన ఎన్నికలు ప్రభుత్వించి చేయాలి ఎందుకంటే మళ్ళీ జడ్జి గారి యాదవ్ ఎవరిని మోసం చేస్తున్నారు మీరేమనుకుంటున్నారంటే ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ మా తెలివితేటంతో నలభై ఐదేళ్ల అనుభవంతో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఏ మార్చున్నామని ఏ మారుతున్నాం అనేటువంటి పగటికలు మీరు పులివెందుల ఎన్నికల్ని ఏ రకంగా జరిపారు అని ప్రజల అమాయకుల ఇట్లా నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళని ఎంతమంది చూసుకుంటారు ప్రజలు ఎప్పటికీ అమాయకులు కాదు మీరు ఎన్ని మసి పూసి మారేగి కాయలు చేసి ప్రజలకి చూపిద్దామంటున్నారు ప్రజల అమాయకులు కాదు ఎవరు ఏం చేశారు అనేది క్లారిటీ ఉంది వాళ్ళకి తెలుసు వాళ్ళకి అవగాహన ఉంది గత ఐదేళ్ళు చూసారు అందుకే మనకు పదకొండు ఇచ్చారు కదా ప్రజల అమాయకులు కాదు కాబట్టికే మనకి పదకొండు వచ్చినాయి అమాయకులు అయితే మనకు పదకొండు ఎందుకు వస్తాయి అంతకంటే ఎక్కువ రావాలి మనం ఆలక్కేసాం కదా ప్రజలు అందరూ అమాయకులు మనం ఏం చెప్పిన నమ్ముతారు ఓ పదివేలు పదిహేను వేల పదిహేను వేలు సంక్షేమ పథకాల రూపంలో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయించి మనం ఎన్ని బూతులు మాట్లాడినా ఎవడ పట్టించుకోవడం ఎంత దోచేసినా ఎవడో పట్టించుకోవడం ఊరికే సంవత్సరానికి ఎంత సరిపోతుంది సరిపోతాయి ప్రజలు అందరూ కూడా మనం చేకొట్టేస్తారు మన ఫోటో ఓటి నటు మీద పెట్టి బోగు దింత పోలేస్తారు సరిపోతే ప్రజలకు ఇంతకు మించి ఏమీ అవసరం లేదు ప్రజలు అంతే అంతే జనాలు మీరు ఒక గొర్రెల కింద ట్రీట్ చేశారు కదా అలా ట్రీట్ చేశారు కదా ఐదేళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది మాట్లాడితే పథకాలు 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 అభివృద్ధి అవసరం లేదు రాజధాని అవసరం లేదు ఉద్యోగాల వల్ల ఎవడు బాగుపడ్డాడు ఇప్పుడు పరిశ్రమలు తీసుకొస్తే ఎప్పుడుకో వస్తాయి అవన్నీ కూడా ఎప్పుడుకో డెవలప్మెంట్ జరుగుద్ది అప్పుడు మనం ఉంటామో పోతామో తెలియదు వేల ముప్పై వేలు కూడా మళ్ళీ ముప్పై వేలు ఉంటాడో పోతాడో తెలియదు జొమాటో ఉంది కదా స్విగ్గీ ఉంది కదా అని చెప్పేసి అని మనకు అనుకూల మేధావచ్చే మనం మాట్లాడించేసేసిన ప్రజలు అన్నీ చూస్తారుగా పరిపాలన ఏంటి ఏం చేస్తున్నాడు అసలు అన్ని చూస్తారుగా అన్ని చూసాక మనకు పదకొండు ఇచ్చారు పదకొండు ఇచ్చారు మన ఓడిపో సంవత్సరం అయిందంటే మళ్ళీ ఎక్కడికి వచ్చి ఉపన్యాసాలు చేయకపోవడం ప్రజలు అన్నీ గమనిస్తారు ఖచ్చితంగా గమనిస్తారు ప్రజలు ప్రజలు గమనించకుండా ఏమి ఉండరు నువ్వు మాట్లాడినా నేను మాట్లాడినా ఇంకెవరు మాట్లాడినా జనం చూస్తారనే కదా లేదంటే పనిలే నువ్వైనా మాట్లాడేవా నీ వర్షం నీది ఉంటుంది మా వర్షం మాది ఉంటుంది కాదనట్లా మరి వాస్తవాలు ఏమైనా మాట్లాడతారంటే అది ఏమి ఉండదు మనం చేస్తే న్యాయం ఎదుటోటి చేస్తే అన్యాయం మనం చేస్తే ధర్మం ఎదురు ఎదుటోటి చేస్తే ఆ మనం ఏడు చేయాలి ఇక్కడికి వచ్చి కాస్త ఇంకృతానం ఉండదు తేర నీకు కదా ఎప్పుడు కూడా ఇలాంటి డైలాగ్లు కోటమాకండి ముందు ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి చెప్పండి అన్న ఇలా చేయకూడదు మనం మనం గతంలో ఇలా చేసాము ఇంక ఇప్పుడు ఇలా చేస్తున్నాం మనం అక్కడికి వెళ్ళి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అక్కడికి వెళ్ళి దాడులకు ప్రయత్నాలు చేయడం అన్ని విధ్వంసాలు చేసినా సరే ఓడిపోయేది డిపాజిట్లు కూడా రాలా పైగా సిగ్గులు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి సీసీటీవీ ఫుటేజ్ కావాలి ఆ ప్రజాస్వామ్యం పూని చేసేసారు గత ఐదేళ్ళు మనం చేసింది ఏంటో దానికి సమాధానం చెప్పను ఫస్ట్ తర్వాత సంగతి తర్వాతలే మీరు అన్ని ఏకగ్రీవాలు పంచాయతీ నుంచి ఏం చేసినప్పుడు పంచాయతీ ఎన్నికల్లో మేము చూడలేదా లోకల్పడ్ ఎన్నికల్లో ఎక్కడికోసం నువ్వు ఎవరు చెప్పినా ఓపెన్ చేస్తారని అడుగుతున్నా ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొగోడి మాటలు మాట్లాడకపోయింది దాన్ని గుర్తుపెట్టుకోగా